పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దిన వృత్తాంతంలో నాలుగవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దిన వృత్తాంతంలో ఐదవ అధ్యాయం చదువుకుందాం. ఇశ్రాయేలీయునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారులు వివరము. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును తాను అంటపరిచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడిగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చైన వాడాయెను. అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను. అయినను జన్మ స్వాతంత్ర్యము యోసేపు దాయెను. ఇశ్రాయేలీయులకు జ్యేష్ఠుడిగా పుట్టిన రూబేను కుమారులు ఎవరనగా హనోకు, పల్లు, హెస్రోను, కర్మీ. యోవేలు కుమారులలో ఒకడు శెమాయా. శెమాయాకు గోగు కుమారుడు, గోగునకు షిమీ కుమారుడు, షిమీకి మీకా కుమారుడు, మీకాకు రెవాయ కుమారుడు, రెవాయకు బయలు కుమారుడు, బయలునకు బెయేరు కుమారుడు. ఇతడు రూబేనీయులకు పెద్ద. అష్షూరు రాజైన తిగ్లత్పిలేసరు అతని చెర తీసుకొని పోయెను. వారి తరముల వంశావళి సరిచూడబడినప్పుడు వారి కుటుంబముల చొప్పున అతని సహోదరులలో ముఖ్యులుగా తేలినవారు యెహీయేలును, జెకర్యాయును, యోవేలు కుమారుడైన షెమాకు పుట్టిన అజూజు కుమారుడైన బేలాయును. బేలా వంశపువారు అరోయేరునందు నెబో వరకును బయల్మెయోను వరకును కాపురముండిరి. వారి పశువులు గిలాదు దేశమందు అతి విస్తారము కాగా తూర్పున యూఫ్రటీసు నది మొదలుకొని అరణ్యపు సరిహద్దు వరకును వారు కాపురముండిరి. సౌలు దినములలో వారు హగ్రీయులతో యుద్ధము జరిగించి వారిని హతము చేసి గిలాదు తూర్పు వైపు వరకు వారి గుడారములలో కాపురముండిరి. గాదు వంశస్థులు వారికెదురుగా బాషాను దేశమందు సల్కా వరకు కాపురముండిరి. వారిలో యోవేలు తెగవారు ముఖ్యులు. రెండవ తెగవారు షాపాము వారు. షాపాము వారు యహనైవారును షాపాతు వారును బాషానులో ఉండిరి. వారి పితరుల ఇంటివారై వారి సహోదరులు ఏడుగురు: మీకాయేలు, మెషుల్లాము, షబ్బెతై, యాకాను, జియా, ఏబెరు. వీరు హూరీ అను వానికి పుట్టిన అబీహైలు కుమారులు. ఈ హూరీ అరోయకు, అరోయ గిలాదునకు, గిలాదు మీకాయేలునకు, మీకాయేలు యెషీషైకి, యెషీషై యహదోకు, యహదో బూజునకు పుట్టిరి. గూని కుమారుడైన అబ్దీయేలునకు పుట్టిన అహీ వారి పితరుల ఇండ్ల వారికి పెద్ద. వారు బాషానులోనున్న గిలాదునందును దాని గ్రామముల యందును షారోనునకు చేరికైన ఉపగ్రామముల యందును దాని ప్రాంతముల వరకు కాపురముండిరి. వీరందరూ యూదా రాజైన యోతాము దినములలో, ఇశ్రాయేలు రాజైన యరొబాము దినములలోను తమ వంశావళుల వరుసను లెక్కలో చేర్చబడిరి. రూబేనీయులలోను గాదీయులలోను మనష్షే అర్ధగోత్రపు వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించు టకును అంబు వేయుటకును నేర్చిన వారు యుద్ధమందు నేర్పురులై దండుకు పోదగిన వారు నలభై నాలుగు వేల ఏడు వందల అరవై మంది ఉండిరి. వీరు హగ్రీయులతోనూ ఏతువారితోనూ నఫీసు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేసిరి. యుద్ధమందు వారు దేవునికి మొర్రపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. హగ్రీయులను వారితో ఉన్నవారందరూ వారి చేతికి అప్పగింపబడిరి. వారు యాభై వేల ఒంట్లను పశువులను రెండు లక్షల యాభై వేల గొర్రెలను రెండు వేల గాడిదలను లక్ష జనమును పట్టుకొనిరి. యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెరతీసుకొని పోబడు వరకు రుబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును వీరి స్థానముల యందు కాపురముండిరి. మనష్షే అర్ధగోత్రపు వారును ఆ దేశమందు కాపురముండి వర్ధిల్లుచు బాషాను మొదలుకొని బయల్హెర్మోను వరకును శెనీరు వరకును హెర్మోను పర్వతము వరకును వ్యాపించిరి. వారి పితరుల ఇండ్లకు పెద్దలైన వారెవరనగా ఎఫెరు, ఈసి, ఏలియేలు, అజ్రియేలు, ఇర్మియా, హోదవ్యా, యహదీయేలు. వీరు కీర్తి పొందిన పరాక్రమశాలులై తమ పితరుల ఇండ్లకు పెద్దలైరి. అయితే వారు తమ పితరుల దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు తమ ముందర నాశనము చేసిన జనసమూహముల దేవతలతో వ్యభిచరించిరి. కాబట్టి ఇశ్రాయేలీయుల దేవుడు అష్షూరు రాజైన పూలు మనసును అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు మనసును రేపగా అతడు రుబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారిని చెరపట్టి నేటికి కనబడుచున్నట్లుగా హోలాహునకును హోబోరునకును హోరాకును గోజాను నదీ ప్రాంతములకును వారిని కొనిపోయెను. ఇంతటితో మొదటి దినవృత్తాంతంలో ఐదవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న మొదటి దినవృత్తాంతంలో ఆరవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.